నాకంటూ ఏ ఫామ్ హౌజు లేదు, స్పష్టంగా చెప్తా ఉన్నా.
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే. ఓ నీ అమ్మ పడవ.
నాకంటూ ఏ ఫామ్ హౌజు లేదు.
అవునా? నిజమా?
నా మిత్రుడు ఒక ఆయనకి ఫామ్ హౌస్ ఉంటే నేను లీజ్ మీద తీసుకున్న మాట వాస్తవం.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నాను?
ఏడెనిమిదేళ్ళ నుంచి లీజ్ మీద ఉన్నమాట వాస్తవం. ఒకవేళ అది ఎఫ్టీఎల్లోనో బఫర్లోనో ఉంటే నా మిత్రుడికి నేను చెప్తా, దగ్గర ఉండి అవసరమైతే నేను కూడా పోయి, ఎందుకంటే నేను లీజ్ మీద ఉన్నా కాబట్టి అక్కడే ఉండి నేను దగ్గరుండి కూలగొట్టించి వస్తా. ఒకవేళ అందులో ఏమైనా తప్పు ఉంటే ఎఫ్టీఎల్లో బఫర్లో ఉంటే నేనే దగ్గరుండి కూలగొట్టించి వస్తా.
నీ గూడు చెదిరింది, పగిలింది, మాన్పోలే వందవనే యారడి చాలో ఎవడు కొట్టాడో.